అందరికీ నమస్కారం అండి రాయదుర్గ ఒక పరిధిలో గుమ్మగడ్డ మండలంలో బీటీపీ ప్రాజెక్టు కర్ణాటక పరివాహన ప్రాంతం నుంచి పైనుంచి ఇంట్లో కారణంగా బీటీపీ ప్రాజెక్ట్ నుంచి ఈరోజు ఒక గేట్ ఎత్తి నీళ్ళు కిందికి వదలడం జరిగింది ఈ బీటీపీ పరివాహ ప్రాంతాలైన గుమ్మగడ్డ మండలం బ్రహ్మసముద్రం రాయదుర్గం వెలుగుప్ప హనేకల్ ఈ పరిధిలో ఉన్న ఈ నదీ పరివాహన ప్రాంతాల్లో ఉండే గ్రామస్తులందరూ కూడా జాగ్రత్త ప్రజలు కూడా ఈ డ్యామ్ దగ్గరకు వచ్చినప్పుడు పిల్లలతో పాటు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి అనవసరంగా వాటర్ ఫ్లోయింగ్ ఉండే దగ్గర పోయి అక్కడికి పోతే కన్నా ఈత వచ్చినా కూడా అది సుడిగూడం లాగా తిరుక్కొని ఆ వాటర్లో మనం పోతే చనిపోయేదానికి అవకాశం ఉంటుంది డ్యామ్ పైన కూడా అనవసరంగా బైక్లో తిరిగి సర్కస్ లాగా పీకిలు చేయడం ఈత వచ్చినా కూడా మనం అంత ఓవర్ కాన్ఫిడెంట్ పనికి రాదు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి పిల్లల పట్ల కూడా పెద్దలు దగ్గరగా ఉండి చూసుకోవాలి ఏదైనా సమస్య వస్తే వన్ జీరో జీరో నెంబర్కి పోలీసులకి ఫోన్ చేయాలని కోరుతున్నాము అలాగే పోలీసు కూడా ఇక్కడ డేబీటీ కూడా ఇక్కడ ఉంటాము బ్రహ్మసోదం వాళ్ళు ఉంటాం కుమ్మగట్టం అన్న రెండు పోలీసులకు సంబంధించి కూడా పోలీసు వాళ్ళు కూడా అది చూపుతుంటారు ఏదన్నా అనుకోకున్న ప్రమాదం ఏమైనా జరిగితే వన్ జీరో జీరో నెంబర్కి ఫోన్ చేయాలి అలాగే ప్రమాదాలను బారిన పడకుండా జాగ్రత్తగా ఉండాలని ముందస్తుగా అందరికీ కూడా ప్రజల్ని కోరుతున్నాము